ఏయ్, ఏంటే అక్కడ కొట్టి ఇక్కడ ఏడుస్తున్నావా? నాన్న పిచ్చి పట్టుకుంది నీకు. ఇలా చేయడం మీ నాన్నగారికే నచ్చదే. ఎవరి మీద చేయి చేసుకున్నావో తెలుసా? అతను చాలా మంచివాడే. వెళ్ళి క్షమాపణ అడుగు.
మల్లిక, నాతో మాట్లాడాలన్నావంట?
తప్పు చేశాను, క్షమించండి.
నీ క్షమాపణలు, నీ హాయిలు నాకొద్దు. నాకు నా ప్రేమ కావాలి.
అయ్యో, దీని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడకండి, నా వల్ల కాదు.
ఏ ఏంటి నీ వల్ల కాదు? నాకు నువ్వంటే చాలా ఇష్టం. నేనంటే నీకు ఇష్టమా కాదా? ఒకటే ఇష్టం అని చెప్పు, లేదా ఇష్టం లేదని చెప్పు. ఇష్టం లేదంటే ఇటు నుంచినే వెళ్ళిపోతాను.
మీలాంటి మంచి అబ్బాయి, మంచి కుటుంబం, ఇవన్నీ వద్దని చెప్పడానికి నాకు పిచ్చా?
మరి ఇంకేంటే ప్రాబ్లం నీకు?
నాకు అదృష్టం లేదు. నేను పుట్టిన వెంటనే మా అమ్మ చనిపోయింది. అప్పటి నుంచి మా నాన్నే పెంచారు. నాన్నని ఇక్కడ వదిలేసి నీతో చైనాకి రావాలా?
హే, అమ్మాయిలందరూ పెళ్ళైన తర్వాత మొగుడుతోనే ఉండాలే. ప్రేమకి నాన్న సాక్షి చెప్తున్నావు నువ్వు.
ఆపండి. మా నాన్న గురించి మీకేం తెలుసు? మా అమ్మ చనిపోయేటప్పుడు మా నాన్నకి 24 ఏళ్ళు. అందరికీ జీవితం స్టార్ట్ అయ్యేటప్పుడు మా నాన్నకి ముగిసిపోయింది. ఇంకొక పెళ్లి చేసుకోకుండా నా కోసమే ఆయన జీవించారు. ఆయన వదిలి నేను ఎక్కడికి రాలేను. అందరికీ నాన్నంటే గురు, కానీ నాకు మా నాన్నే దేవుడు.
ఏ, నా కుటుంబం ఈ ఊరికే భోజనం పెడుతుందే, మీ నాన్న చూసుకోమా?
మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడకండి. మిమ్మల్ని చూసినప్పటి నుంచి మా నాన్నని నేను మర్చిపోవడం మొదలు పెట్టాను. ఆయన ఆఖరి రోజుల్లో బిడ్డలాగా చూసుకోవాలి. నేను తప్ప ఇంకెవ్వరూ లేరు ఆయనకి.
ఏ మల్లిక,
ప్లీజ్ మిమ్మల్ని అడుక్కుంటున్నాను, మా నాన్నకి నేను విశ్వాసంగా ఉండాలనుకుంటున్నాను. మిమ్మల్ని చూసినప్పటి నుంచి మా నాన్నని నేను మర్చిపోవడం మొదలు పెట్టాను. ప్లీజ్ మిమ్మల్ని అడుక్కుంటున్నాను, మా నాన్నకి నేను విశ్వాసంగా ఉండాలనుకుంటున్నాను.
హలో
హలో, నేను కుమార్.
చెప్పండి.
బయలుదేరాను. ఏం లేదు, మీ ఫ్రెండ్కి విషయం చెప్పండి. ఇక మీదట తన్ని జీవితంలో డిస్టర్బ్ చేయను.
కుమార్, అది నేను మల్లిక నిజానికి
ఆమె నేను మర్చిపోలేదండి, మనసులో పెట్టుకుని వెళ్తున్నాను.
కుమార్, నేను చెప్పేది కాస్త వినండి. మల్లిక చాలా మంచి అమ్మాయి. హలో,
My son లాగా నేను పాస్పోర్ట్ తీసుకుని చైనాకో జపాన్కో వెళ్ళిపోతాను.
ఈ ఊర్లో నువ్వు చింపింది చాలు, ఆ ఊరికెళ్ళి చింపాసలేదులే.
తను విదేశాలకు వెళ్ళి సంపాదించుకొస్తాడు.
చెప్పండి.
నాన్న, ఆ ఊర్లో పొద్దుటే మందు కొట్లు తెచ్చేస్తారట, అందుకే ఆ ఊరికెళ్ళడానికి సంబరపడిపోతున్నాడు.
నిన్ను
వస్తాను.
అరే ఏంటమ్మా నువ్వు? పిల్లోడు వెళ్ళేటప్పుడు అలాగుంటే
మూసుకునేలు.
అమ్మ ఎప్పుడు ఇంతే కదయ్యా, నన్ను రమ్మంటే వస్తాను.
నాన్న, మీరు వస్తే నేను ఏడుస్తాను, మీరు ఏడుస్తారు. నేను వెళ్ళొస్తానన్నా.
అలాగే బాబు.
చల్లగా ఉండరా
నాన్న, అమ్మ ఏడవకుండా చూసుకోండి.
నాయన.
ఏం చేస్తున్నావే?
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏమిటే?
ఇలా చూడు, మంచి జీవితం దొరికింది, దాన్ని నాశనం చేసుకోకు. ఒక అమ్మాయికి పేరు, డబ్బు ఏదైనా దొరుకుతుంది, కానీ ఒక మంచి భర్తని పొందలేదంటే జీవితాంతం ఏడవాలి. మంచి కుటుంబం, మంచి అబ్బాయి, ఎందుకే ఇలా మొండిగా ఉన్నావు?
నేను అతన్ని లవ్ చేస్తున్నానని నీకు చెప్పానా?
నువ్వు చెప్పక్కర్లేదు, నాకు తెలుసు. నీ పెదవులే లేదు అని చెప్తున్నాయి, కానీ నీ కళ్ళు తన్ని ప్రేమిస్తున్నానని చెప్తున్నాయి.
నేనేం చేస్తే నువ్వు నమ్ముతావు చెప్పు.
ఉండు, తనకి కాల్ చేస్తాను. తను హలో అనగానే నీ కళ్ళలోంచి ఒక్క కన్నీరు చుక్క రాలేదో నేను ఒప్పుకుంటానే నీకు ప్రేమ లేదని.
అంతే కదా, ఇవ్వు.
ఇదిగో మాట్లాడు.
చెప్పండి. హలో హలో హలో, మల్లిక. ఏ మల్లిక, నువ్వే కదా? మాట్లాడు మల్లిక. మల్లిక.
నాన్న.
ఏంటమ్మా?
నాకేమైనా జరుగుంటే నిన్నెవరు చూసుకుంటారు?
నాకేం కాదమ్మా, నా మనవణ్ణి చూసేంత వరకు నాకేం కాదమ్మా. నాకేం కాకూడదని అమ్మవారిని నేను వేడుకున్నానమ్మా. ఆ అమ్మవారు నన్ను చేయవదలదమ్మా.
రండి రండి. మల్లిక, ఎవరొచ్చారో చూడు.
అమ్మా, ఎలా ఉన్నావమ్మా?
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను టీ తెస్తాను.
మీరుండండి అన్నయ్య. అమ్మా, నువ్వు వెళ్ళి టీ పెట్టి తీసుకురా.
రావయ్యా.
నా కొడుకు ప్రాణాల్ని కాపాడిన నీ రుణం ఎలా తీర్చుకోగలను తల్లి?
చివరి వరకు మీ ప్రేమ చాలు. కూర్చోండి.
నన్ను ఏమని పిలవాలని చూస్తున్నావా? నోరారా అత్తయ్య అని పిలువు. అన్నయ్య, మీ తోడబుట్టిన చెల్లెల్లా అడుగుతున్నాను.
చెప్పమ్మా.
ఎంతకాలమని తండ్రికి కూతురు, కూతురుకు తండ్రి తోడుగా ఉంటారు? మీ అమ్మాయిని మా ఇంటి కోడల్ని చేసేయండి అన్నయ్య.
ఇవన్నీ మీరు అడగాల? దానికి నేను పుణ్యం చేసుకుని ఉండాలమ్మా. మన పద్ధతి ప్రకారం వాళ్ళ మేనమామతో కూడా ఒక మాట అడిగి మీకు చెప్తాను.
అలాగే అడిగి చెప్పండి అన్నయ్య, కానీ మీ అమ్మాయే మా ఇంటి కోడలిగా రావాలి.
భగవంతుడా, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి ఈ ఏడాది.
ఆహా,
దేవుడా అందరినీ కాపాడు.
ఇలా చూడు, మా అబ్బాయి ఇంట్లో తెల్లారిన దగ్గర నుంచి చీకటి పడే వరకు నేను లేకుండా ఏది జరగదు.
చూడు బాబాయ్, నువ్వు అనవసరంగా కలగజేసుకుని అంతా పాడు చేయకు. మళ్ళీ పోయిన సంవత్సరం లాగా అంతా వరదొచ్చి నాశనం అయినా అవుతుంది.
ఇటువంటి అవమానాన్ని తట్టుకునే శక్తిని నాకివ్వి భగవంతుడా, నాకివ్వి భగవంతుడా.
నోరు మూసుకుని కాస్త ఉంటారా?